MD NEWS కి స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం పెళ్లకూరు గ్రామం సూళ్లూరుపేట నియోజకవర్గం పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యం అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. పెళ్లకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా యాభై లక్షల రూపాయలతో నూతన పబ్లిక్ హెల్త్ భవనంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి హెల్త్ భవనంను ప్రారంభించి ఆసుపత్రి ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం విజయశ్రీ మాట్లాడుతూ గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకుండా ల్యాబ్ టెస్టుల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా హాస్పిటల్లోనే ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. ప్రజలకు ఎక్కువగా ఏ మెడిసిన్ అయితే అవసరం ఉంటుందో అవి ఫార్మర్ కూడా ఉండేలా అవసరం ఉంటుందో అవి కూడా ఫార్మర్స్ లో ఉండేలా ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు.
భవాన కళ్యాణమానః
చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి. ఆపదమపహర్త వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహా.
శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఓకే.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రగ్ని
అన్ని మెడికేషన్స్ ఉన్నాయండి.
ఉన్నాయి. అవును మేడం, మూడు రకాలు ఉన్నాయి మేడం మన దగ్గర. సిప్రోఫ్లాక్సిన్, హైడ్రాక్సిన్, జెంటామైసిన్.
ఆల్రెడీ మా యొక్క డాక్టర్ వాళ్ళేనా?
చెప్తున్నా, అంటే మన అవైలబిలిటీ మేడం.
ఏం అవైలబుల్గా ఉన్నాయో
పరిజానంతి యోనియం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేనో బృహస్పతి ధ్రువం సంధారయతాన్ ధ్రువో రోజనో రోజమానస్సో భవాన కళ్యాణమానః.
ఏదైనా వాళ్ళు లగేజ్ పెట్టుకోవడానికి వాళ్ళ బట్టలు అవి, వాళ్ళ బ్యాగ్స్, లంచ్ బాక్స్.
బ్రో, కొంచెం.
తీసుకున్నా కూడా ఆంధ్రలో.
అదే డిఎంహెచ్ఓ గారికి, జిల్లా అధికారులందరికీ, అందరు అధికారులకి, ఇక్కడ వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా.
పెద్దవాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, నాకే ఇచ్చేసారు.
మన.
సార్ సార్ అటువంటి ఆయన మనకు ఓ ఇప్పుడు సేవ చేశారు కాబట్టి ఈరోజు పది మందిలో ఆయన మంచి పేరు వస్తుంది. మానవ సేవే మాధవ సేవ. అంతేగాని మన గుడులు గోపురాలు పోయి టెంకాయలు కొట్టి పూజలు చేస్తే మనకేం రాదు.
పెళ్లకూరు మండలంలో ఈ నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిహెచ్సిలకి మన జిల్లాలో ఐదు బీపీహెచ్లు అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో మన నియోజకవర్గానికి రెండు బీపీహెచ్లు రావడం జరిగింది. ఈ పిహెచ్సికి అడిషనల్గా మనకు ఇన్వెస్టిగేషన్స్ కోసం ఒక ల్యాబ్, అలాగే మెడిసిన్స్ కోసం ఫార్మసీ ఒకటి ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకుండా టెస్టుల కోసం ఇంకెక్కడికో వెళ్ళి టెస్టులు చేయించుకునే అవకాశం లేకుండా ఇక్కడే ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మెడిసిన్స్ కూడా ఎక్కువగా ఏ మెడిసిన్స్ అయితే అవసరం ఉంటుందో అవన్నీ అవైలబుల్గా పెట్టి ఇక్కడ ఒక ఫార్మసీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యకు కానీ వైద్యకు కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టే మన ప్రతి నియోజకవర్గంలో కూడా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయమని కూడా అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు కూడా మనం హండ్రెడ్ బెడెడ్ అలాగే అన్ని వసతులు ఉండేలాగా కూడా మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. అలాగే మన డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు ఇక్కడ పిహెచ్సిలో మనకు బీపీ మానిటరింగ్, అలాగే షుగర్ వ్యాధులు, అలాగే లోకల్గా వచ్చే కమ్యూనికబుల్ డిసీజెస్ ఇవన్నీ కూడా మానిటర్ చేసి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ని యాంటీనేటల్ కేర్ కోసం చెకప్స్కి తీసుకురావడం, అలాగే వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత కూడా పోస్ట్ నేటల్ కేర్ ఇవ్వడం, అలాగే వాళ్ళకి కావాల్సిన యాంటీనేటల్ పీరియడ్లో అంతా వాళ్ళకి కావాల్సిన ఫోలిక్ యాసిడ్ ఇలాంటి టాబ్లెట్స్ అన్నీ కూడా ఇక్కడ సిస్టర్స్ కానీ ఏఎన్ఎంస్ కానీ అలాగే ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ సర్వే చేసి అన్నీ కూడా ఇస్తున్నారు. ఇంకా కూడా కొంచెం ఏఎన్ఎంస్ కానీ ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమన్నా ఉన్నా కూడా కొంచెం ఎక్కువ కేర్ తీసుకొని కేసెస్ ఎక్కువగా అయినప్పుడు ఏదన్నా మాకు ఇన్ఫామ్ చేయడమో లేకపోతే డాక్టర్స్కి ఇన్ఫామ్ చేయడమో, ఎక్కువగా ఎక్కువ వచ్చినప్పుడు మాకు కూడా ఇన్ఫామ్ చేస్తే ఏదన్నా చర్యలు కావాలంటే తీసుకుంటాం, మన సిబ్బందిని కూడా పెడతాము.